Forgive me, thank you, love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry. I am sorry friends, please forgive me friends. I am sorry, please forgive me, thank you, I love you. I love you my friends, I love you. అందరికీ పేరు పేరు నమస్కారం అండి. అందరికీ పేరు పేరు నమస్కారం. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, love you. I am sorry, please forgive me, thank you, love you. ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ ఎలాగున్నారు? Thank you, thank you friends, thank you friends. అందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ పేరు పేరు నమస్కారం. అందరికీ పేరు పేరు నమస్కారం అండి. అందరూ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో ఉండాలి. ఇవాళ కొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్, కొత్త వీడియోతో వచ్చాను. హలో ఫ్రెండ్స్, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ మౌనంగానే పాట పాడుకుంటూ వెళ్దామండి. దూరం ఎంత ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పెంట ఉంటుందిగా. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చందక కృషి చేస్తేనే అమృతం ఇచ్చింది. అవరోధాల విధివిల్లో ఆనందనిధి ఉన్నది, కష్టాల వారిది దాటిన వారికి సొంతమవుతుంది. తెలుసుకుంటే సత్యమిది, తలుచుకుంటే సాధ్యమిది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉన్నది. ఫ్రెండ్స్, మనం అలాగే ఆ ఒక ప్రకృతిలో ఉన్న చెట్లు, ఆ చెట్లు మహావృక్షాలు అయ్యి మనల్ని మనకన్నీ కావాల్సిన అన్ని ఇస్తూ ఉంటాయి. అవి ఎప్పుడు అడగవు, నేను ఇంత ఇస్తున్నానని దానికి వాటికి ప్రతిఫలం అడగదు, ఎక్స్పెక్టేషన్ ఉండవు వాటికి. మనం ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటాయి మనుషులకి. అదే ఫ్రెండ్స్, thank you friends. మనం కూడా అందరికీ సేవ చేస్తూ ఉంటాం. ఇవాళ ఒక మనం రేకీను hooponopono రెండు కలిపితే ఎలాగుంటుంది అంటే మనం అన్నీ వాడచ్చు. మన ఇంకా మన మన జీవితంలో తెలుసుకొని ఇంకా మన మనం పై పైకి ఎదుగుదామండి. రేకీ అని గురించి తెలుసుకుందాం సింపుల్గా. నమస్కారం స్నేహితులారా, నమస్కారం. ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా తెలుసుకుందాం. రేకీ అంటే ఏమిటి? రేకీ అనేది ఈ మంత్రం కాదు, మతం కాదు, మాయాజాలం కూడా కాదు. రేకీ అంటే ప్రకృతి శక్తిని అనుమతించడం, అంటే యూనివర్సల్ శక్తిని. ఈ చూడండి, ఈ యొక్క మన సూర్యుడు ఎలాగున్నాడు, గ్రహాలు ఎలాగున్నారు, యూనివర్స్ పాలపుంతలు అన్నీ ఎలాగ ఎవరు సృష్టించారు, వాటికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? రేకీ అనేది మన జపాన్లో కనిపెట్టారంటే, రేకీ అనే పదం జపాన్ భాష నుండి వచ్చింది. రేకీ ఆర్ఈఐ అంటే విశ్వశక్తి.
దేవశక్తి, దేవుని శక్తి. కీ అంటే మనలో ప్రవహించే జీవశక్తి, మనలో ప్రాణశక్తి, మన ఊపిరి ఆడుతుందంటే, మనం బ్రీతింగ్ ఆడుతుందంటే అదే ప్రాణశక్తి అండి. మన ఊపిరి ఆగిపోతే మనం అంతే, మనం శవం అయిపోతాం. రేకి అంటే విశ్వ జీవశక్తి. ఈ శక్తి ప్రతి ఒక్కరిలో ఉంది. కేవలం దాన్ని వాడుకోవడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి సమానంగా దేవుడు శక్తి ఇచ్చాడండి, యూనివర్స్ శక్తి. అంబానీకైనా, బిల్ గేట్స్‌కైనా, మనకి సామాన్య మానవులు కూడా అదే శక్తి, ప్రాణశక్తి ఉంది. ఇది కనిపెట్టారు ఎవరంటే మన జపానులో డాక్టర్ మికావో ఉసాయి. ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్‌లో eighteen sixty five nineteen twenty six ఒక అతను ఇది అంతా బ- బుద్ధ భగవానికి శక్తులున్నాయి, యేసు ప్రభుకి శక్తులున్నాయి. ఆళ్ళు మీద చేయేయగానే అంతా హీలింగ్ అయిపోతాం, రోగాలన్నీ పోతాయి. అలాగే ఎందుకు ఆళ్ళకే ఉంది శక్తి, మనకెందుకు లేదు అని ఒక స్టూడెంట్ అతన్ని అడిగేటప్పటికి అతనికి ఆలోచనొచ్చింది. ఆలోచన రాగానే ఒక కొండ పర్వతం మీదకెళ్ళి ఒక సిక్స్ ఇయర్స్ అతను తపస్సు చేశాడు. మికావో ఉసాయి, డాక్టర్ ఉసాయి ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి నైన్టీన్ ట్వంటీ సిక్స్ అతను ఇదండి. సిక్స్ ఇయర్స్ తపస్సు చేశాడు. చేసి అతను founder of modern Reiki practice and and only Reiki master until nineteen twenty five. Nineteen twenty ఫైవ్కి అతనే ఉన్నాడు. అతను చనిపోయేదాకా అతనే రేకీ మాస్టరు. అలాగే అతను ఫ్రెండ్, అతని యొక్క కొలిగ్కి ఒక సుజిరావు హ- హ- హయాసికి eighteen seventy eight nineteen forty దాకా అతను ముందుకు నడిపించాడు. ఏ అతనికి బోధించాడు, రేకీ అంటే ఏంటి బోధించాడు. అతనేమో అతను హవాయి టకాటోకి నైన్టీన్ హండ్రెడ్ నుంచి నైన్టీన్ ఎయిటీ దాకా ఎనభై సంవత్సరాలు బతికింది. Initiated by Hawa Asai Hayashi as a Reiki master on February twenty one nineteen thirty eight. Nineteen thirty eight అతనికి ఆమె బోధించాడండి. ఆమె బోధించిన Missus Takata initiated twenty two Reiki మాస్టర్స్ని తయారు చేసింది ఆమె. మన ఇండియాలో ఎప్పుడు రీసెంట్గా వచ్చిందండి. Nineteen ninety one, ninety two, ninety eight నుంచి మన ఇండియాలో పాపులర్ అయింది. ఇది నలభై సంవత్సరాల నుంచి మనకి మన అందరికీ అందిస్తుందండి ఇది. మన జ- అని తెలుసుకుంటే మంచిది. రేఖి అనేది చ- చూడండి, అది చాలా సింపుల్గా ఉంటుందండి. అందరికీ మన శరీరంలో ఉంటుంది. అది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ లాగా సైన్స్ చూడండి. మనం సింపుల్గా నేను ఒక ఎక్సర్సైజ్ చేపిస్తాను. బ్రీతింగ్ తీసుకొని మనసంతా కాన్సన్ట్రేట్ చేయండి. చేయండి ఫ్రెండ్స్, నాతో పాటు చేయండి. అలా బ్రీతింగ్ చేసి ఒక సెవెన్ టైమ్స్ నెమ్మదిగా ఆపండి. ఊపిరికి బిగబెట్టి కొంచెం ఆపి నెమ్మదిగా వదలండి.
మన ఊపిరి నెమ్మదిగా సెవెన్ టైమ్స్ చేసి మన ఊపిరి మన మనసంతా ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు మనం చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. మన చేతులు రెండుని రబ్ చేద్దాం. రబ్బు చేసి ఒక వాటిలో ఒక పవర్ మనకు తెలుసునండి. రేకీ శక్తి, ఒక electrical current, electromagnetic energy produce అవుతుంది. నెమ్మదిగా రుద్దండి. మనం అరచేతులు అన్నీ రుద్దేటప్పటికి మనం చూడండి, మన సేఫ్ ఆ ఫ్రిక్షన్ వల్ల వేడి పుడుతుంది. ఇలా రుద్ది చూడండి. ఒక ఒక రెండు మూడు సార్లు అలాగా మనం రుద్ది అలా నెమ్మదిగా పక్కకి అలా పెట్టండి దూరంగా. జస్ట్ గ్యాప్ ఇవ్వండి. అలా పెట్టేటప్పుడు మన చేత్తు రెండు చేతుల మధ్యన ఆహ్, నెమ్మదిగా ఆ శక్తి వస్తూ ఉంటది. ఆహ్, చేతుల్లో చక చక అదే ఎలక్ట్రికల్ ప ఇంపల్సెస్ వస్తాయి. చేతుల మధ్యన ఏదో లాగుతున్నట్లు అనిపిస్తది మనకి. ఆహ్, కరెంట్ లాగినట్లు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ లాగా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఆ శక్తి మనం దగ్గరకంటే దగ్గరికొచ్చి అతికిపోతది. చూడండి, మన రెండు చేతుల మధ్యన ఆహ్, క కరెంట్ ప్రొడ్యూస్ అవుతుంది. దీన్నే రేకి అంటారండి. మనలో శక్తి ఉంది. మనకు కనిపించదు ఆ శక్తి. చూడండి, ప- మీరు అనుభవించండి, ఎక్స్పీరియన్స్ అవ్వండి. ప్రతి మనిషిలో ఉంటుంది. ఆహ్, మీరు వచ్చేదాకా చేయండి. అలా చేతులు రబ్బు చేసి ఆహ్, చూడండి, ఆ రెండింటి చేతుల మధ్యన ఒక కరెంట్ ప్రొడ్యూస్, రెండింటికి ప్లస్ మైనస్ లాగా రెండింటికి ఒక ప్రాణశక్తి ప్రవహిస్తుంది. ప్రాణశక్తి చూడండి, నేను ఫోటోలో చూసినట్లు ఒక ఒక హీలింగ్ ఎనర్జీ, ఒక కరెంట్ మనకు కనిపించని వెలుతురు, కనిపించని మన చుట్టూ ఒక మూడు శరీరాల భాగాలు ఉంటాయండి. Emotional body, mental body, spiritual body. దేవుడు ఎప్పుడు మన చుట్టూ ఉంటారు. ఆహ్, మన ఎమోషనల్ భావోద్వేగాలాగా ఉంటది. ఈ చేతులు ఎలా ఎలా అంటే మనకి ఇలా ఇలా అనగానే ఆ శక్తి ఆహ్, తెలుస్తూ ఉంటది. లాగుతూ ఉంటదండి. మన చేతులు ఇలాగ అనగానే నెమ్మదిగా దగ్గరికి వచ్చేస్తూ ఉంటది. దీన్నే రేకి అంటారండి. రేకీలో మన చేతులను శరీరంపై శరీరం దగ్గర ఉంచుకుంటే మనలో ఒక శక్తి ప్రొడ్యూస్ అవుతుంది. ఆ శక్తి మన చేతుల ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. కా చాలా సింపుల్‌గా ఎవరైనా చేయొచ్చండి. నొప్పి ఉండదు, కష్టం ఉండదు, నమ్మకం అవసరం లేదు. శరీరం తానే హీల్ అవుతూ మొదలుపెడుతుంది. ఆ శరీరం ఆహ్, తెలుసుకుంటే ఆ శరీరం ఎక్కడ నొప్పి ఉందో మనం ఇలాగ అనుకోని ఆ నొప్పి దగ్గర ఉండగానే అలాగా మధ్యలో గ్యాప్ ఇచ్చి తెలుసుకోండి. రేకి చాలా అందరికి ఉపయోగపడుతుంది. అందరికి కొత్త కొత్తగా అందరికి తెలుసుకుంటారని నేను సింపుల్‌గా చెప్తున్నానండి. యూట్యూబ్‌లో చాలా వీడియోస్ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. అలాగే మన చ- మన శరీరంలో ఎప్పుడు ఒక చుట్టూ ఒక ఒక కనిపించని దేవుడు వెలుతురు ఉంటుంది. ఔరా అంటారు దాన్ని. ఒక ఒక దేవుడు చూడండి, దేవుడి పటాలు చూసినప్పుడు ఆ దేవుడి చుట్టూ ఒక వెలుతురు వెనక అంతా కనిపిస్తూ ఉంటది. అదే స- మనకు కనిపించని శక్తి ఉంటదండి. రేకీలో మన చేతులను శరీరంపై శరీరం దగ్గర ఉంచుతాం. అవి మన చేతుల్లోంచి ఒక శక్తి ప్రవహిస్తూ ఉంటది. బ్లె- ఆ బ్లెస్సింగ్స్ అంటారు అదేనండి. బ్లెస్సింగ్స్ పెద్ద పెద్ద వాళ్ళు మహర్షులు ఆహ్, అలాగే బ్లెస్సింగ్స్ పనికని ఆహ్, చూడండి యేసుప్రభు కూడా అలా బ్లెస్సింగ్స్ ఏమన్నా అలా అందరికీ ఆళ్ళకి అన్ని కాళ్ళు, చేతులన్నీ మామూలుగా అయిపోతాయి. ఆ శక్తి ఆళ్ళు ఎంతో కష్టపడి సాధించారండి ఆళ్ళు. ఇప్పుడు మనం ప్రతి ఒళ్ళు సాధించవచ్చు. ఈ రేకీ వల్ల మన లాభాలేంటి? రేకీ చేస్తే మనసంతా ప్రశాంతంగా మారుతుంది. టెన్షన్ తగ్గుతుంది. భయం తగ్గిపోతుంది. మనలో భయం, ఫియర్ తగ్గిపోతది. స్ట్రెస్ తగ్గిపోతది. నిద్ర బాగా వస్తుందండి. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇంటర్వ్యూలో కావాల్సినంత చాలా ఈజీగా చెప్పొచ్చు. మీరు చదువుకున్న క్వెషన్ అండ్ ఆన్సర్‌లే వస్తాయి. ఆహ్, ఈ యొక్క మీకు మీరు అనంతమైన సంపద సంప ఐశ్వర్యం కూడా మీకు వస్తూ ఉంటుంది. రేఖి అనేది మనస్సు, శరీరం, మన బాడీ, ఆత్మ ము- మూడు కలుస్తూ ఉంటాయండి. మూడు కలిసి అవును. పిల్లలు, పెద్దలు, మహిళలు, పురుషులు ఎవరైనా చేయవచ్చు. రేకీ నేర్చుకోవడానికి వయసుతో ప ప లేదండి, పరిమితం లేదు. సిక్స్టీ ఇయర్స్ అబోవ్ నేర్చుకోవచ్చు. డ- డెబ్బై సంవత్సరాలు నేర్చుకోవచ్చు. తొమ్మిది సంవత్సరాల పిల్లలు చే- నేర్చుకోవచ్చు. ఎవరైనా నేర్చుకోవచ్చండి. అలా నేర్చుకొని ఎంతోమంది దీన్ని అభివృద్ధి సాధించారండి. చూడండి, ఇది ఒక ఒక ప్రకృతి శక్తి. మనం అలాగా మీరు చూడండి, మీరు ఎక్కడైనా చేయి నొప్పేస్తున్నప్పుడు ఆహ్, చేతి స్వయంగా మీరే అనుభవించండి. ఎక్కడైనా మనం చేయి హీలింగ్ చేస్తే చేయి నొప్పి ఉన్నప్పుడే ఇలాగ పెట్టి చూడండి. ఇది పెడితే అది ఆ యొక్క శక్తి ఆ రెండిటి మధ్యన ఆకర్షిస్తూ ఉంటది. ఆహ్, వేడి పుడుతూ ఉంటది. అలాగా. ఆ శరీరానికి తెలుసు ఎక్కడ హీలింగ్ కావాలో చేసుకుంటది. ఎక్కడ హీలింగ్ కావాలో చేసుకుంది. మనకు మనమే ఇచ్చుకున్న బహుమతి. శక్తిని మన యొక్క అవసరం లేదు. అనుభవించాలి. ఎక్స్‌పీరియన్స్ చేయాలి. ఇలాగ మన చేతిని ఇలా రబ్ చేస్తుంటే ఆ ఫ్రిక్షన్ వేడికి పుడుతూ ఉంటదండి. ఎక్కడ మన చేయి నొప్పి ఎక్కడుందో అక్కడ, అక్కడ పెడితే కండరాల నొప్పి గాని, మోకాళ్ళ నొప్పి దగ్గర గాని అది పెడితే ఆ యొక్క ఆ ఫీలింగ్ మనకు కనిపిస్తూ ఉంటది. చేతులు లాగుతున్నట్లు కనిపిస్తదండి. అలాగే ఎవరైనా చేయొచ్చండి. మీరు చక్కగా ప్రాక్టీస్ చేయండి. రేకి, రేకీ ఇప్పుడు మనం ఈ రేకీ ప్లస్ hooponopono రెండు కలిపితే ఇంకా శక్తి పెరుగుతుంది మనకి. రేకీ మనం తెలుసుకున్నాం. అంటే ఆ చేతుల్లో మన ఎనర్జీ ఉన్న శక్తి, మన బ్రీతింగ్, మన బ్రీతింగ్‌తో శక్తొస్తదండి. ఆ యొక్క చూడండి మన టర్బైన్స్ చూడండి, ఆహ్, థర్మల్ పవర్ ప్లాంట్‌లో చక్రాలు, హీలింగ్స్ మనలో కూడా చక్రాలుంటాయి. ఆ చక్రం చూడండి, స్టీమ్ టర్బైన్స్ అది తిరగగానే ఆ చక్రం తిరిగి ఆహ్, డైనమో జ జనరేటర్స్‌కి క ఎలక్ట్రిసిటీ ఎలా ప్రొడ్యూస్ అవుతుందో మనలో కూడా సెవెన్ చక్రాస్ ఉన్నాయండి. అయి కనిపించిన స్ చక్రాలు, మైక్రో చక్రాలు. ఆ చక్రాలతో మనలో సా ఆహ్, ఒక ప్రాణశక్తి, మనలో ఉన్న కెమికల్స్ అయన్నీ ఆ చక్రాలు ఎప్పుడు తిరుగుతూ మనకి శక్తి జనరేటర్ చేస్తూ ఉంటాయండి. సెవెన్ చక్రాస్ తెలుసుకోండి నేను చేస్తాను. ఈ యొక్క రేకి మన చేతిలో చూడండి, ఫోటోలో చూపించినట్లు ఆ రేకి మనం చేతులు ఇలాగ అనగానే ఆ రెండు యొక్క చేతుల మధ్యన ఒక శక్తి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ వస్తది. అలాగే మనం ఇది ఎనర్జీ బేస్డ్ హీలింగ్ అంటారండి. శక్తి, మనలో ఉన్న శక్తి చేతుల ద్వారా వస్తది. శరీరం తానే హీల్ చేసుకుంటుంది. రిలాక్సేషన్ అవుతుంది. మౌనంగా కూడా చేయవచ్చు. రేకీ ప్రధానంగా body, nervous system, energy balance మీద ఉంటుంది. రేకీ నర్వస్ సిస్టమ్ మీద ఆహ్, ఎనర్జీ మనలో శక్తి మీద బ్యాలెన్స్ చేస్తుంది. hooponopono ఏం చేస్తదంటే, hooponopono మనలో ఎమోషనల్ శుభ్రం చేస్తది. మనలో మనసు బ్యాడ్ మెమరీస్‌ని జ్ఞాపకాలన్నీ శుభ్రం చేసే ప్రక్రియ. ఆహ్, ఏ ఒక ఆటికి ఒక మంత్రం ఉంది. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. హోపోపోనోలో ఆ నాలుగు మాటలు. ఆ మాటలు మంత్రాల్లాగా పనిచేస్తాయండి. అలాగే మనం ఒక సింపుల్‌గా అటు యొక్క రెండిటిగా డిఫరెన్స్ కూడా నేర్చుకుందాం. ఓ hooponopono ఇలా చేతితో పెట్టుకొని చేస్తూ ఉంటారు. రేకి ఇలా చేస్తారు. hooponopono కూడా రెండు చేయొచ్చు. రేకి మన మన హృదయం మీద చేతులు పెట్టుకుంటే అలాగ మన యొక్క ప్రశాంతంగా అవుతుంది. అలాగే మనం హోపోపోనోలో ఆ క hooponopono మంత్రం చదువుకోవాలి. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you universe. I love you my inner child. I love you my inner child అనుకుంటూ ఆ రేకీకి మన ఆ mind emotion subconscious cleaning అవుతాయి హోపోపోనోలో. మైండ్ క్లీనింగ్ అవుతది. మన యొక్క భావోద్వేగాలు ఫీలింగ్స్ వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి. ఆహ్, చూడండి మనం సినిమా కూడా చూసాం. అలా బ్యాడ్ ఫీలింగ్స్ వస్తే ఆటినన్నిటిని శుభ్రం చేసేస్తది. ఆహ్, సబ్‌కాన్షియస్ మైండ్ కూడా క్లీన్ అయిపోతది. అలాగే మన రేకీలో ఎలా చేస్తారంటే చేతుల ద్వారా, శక్తి ద్వారా హీలింగ్ చేస్తారు. మన హోపోపోనోలో మాటల ద్వారా I am sorry, please forgive me, thank you, I love you. అలాగే చేతులు ఉపయోగిస్తారు రేకీలో. అలాగే మనం మన హోపోపోనోలో మాటలు, మనసు ఉపయోగిస్తాం. ఇది సే రేకి శరీరంపై పై ఎక్కువగా పనిచేస్తుంది. మన hooponopono భావాలు, మన యొక్క భావాల మీద నేనెందుకు పనికిరాని, నాకేది డల్‌గా ఉంది, డిప్రెషన్‌గా ఉంది. ఆ భావాలన్నిటిని తీసేస్తది. నెగెటివ్ ఎనర్జీని తీసేస్తది. ఇది రిలాక్సేషన్ వెంటనే మనకి ఎనర్జీ అన్నీ హీల్ అయిపోతాయి రిలాక్సేషన్. ఇది కూడా మెమరీలో ఉన్న బ్లాక్స్ తీసేస్తుంది. ఆహ్, చెడ్డమైన బ ఆలోచనలు, ఆహ్, బ్లేమింగ్ చేయటం, క్రిటిసైజ్ చేయటం, అందరిని బ్లేమింగ్ చేస్తా ఆళ్ళు మంచివాళ్ళు కాదు, ఈళ్ళు మంచివాళ్ళు కాదు. ఆహ్, ఆ సినిమా మంచిది కాదు, ఈ సినిమా ఆహ్, స్టూడెంట్ బాగోలేదు, ఆళ్ళు నల్లగున్నారు, పొడుగ్గా ఉన్నారు. అందరిని ఎక్కిరిస్తూ ఉంటాం. అయన్నీ పోతాయి మన హోపోపోనోలో. అలాగే ఆహ్, రేకి, hooponopono టు టుగెదర్ చేస్తే మనకింకా శక్తి పెరుగుతుందండి. మనకింకా తొందరగా హీలింగ్ అయిపోతాం. రేకి శక్తి ప్రవహిస్తుంటే hooponopono మాటలు పలికితే ఫలితం ఉంటుంది. లోపల బాధను విడుదల చేసేస్తున్నాం. Let go, నాలో ఉన్న బాధ ఎళ్ళిపో, నాలో ఉన్న సైతాన్ ఎళ్ళిపో అని మనం హోపోపోనోలో చెప్తుంటాం. ఆహ్, ఆ శక్తి బలంగా మారుతుంది. మనసంతా ప్రశాంతంగా అవుతుంది. జీవితం తేలిగ్గా అనిపిస్తుంది. ఇది సంపూర్ణ హీలింగు. బాడీ, మైండ్ హీలింగ్ అయిపోతుందండి. హోపోపోనోలో హీలింగ్ అయిపోతుంది. రెండు తెలుసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని మీరంతా పైకి రావాలి. అదే నా అభిలాష. నా అభిలాష, నా కోరిక.
సరే ఒక అలాగే మన చూడండి చిన్న స్టోరీ చెప్తాను. ఒక ఇండియన్ ఒక లేడీ పాపం జాబ్ చేసుకునే అనన్య అనే ఆమె చాలా ఎందుకు నా లైఫే ఇలాగ అయిపోతుంది. She carries emotional pain, emotional pain bodies డబ్బుల గురించి ఆలోచనలు, ఆహ్, హస్బెండ్ గురించి ఆలోచనలు, ఇంట్లో పిల్లల గురించి ఆలోచనలు. అలాగే ఆమె మీదకి ఆమె డౌట్ నాకు ఇంకా జాబ్ రాలేదేంటి? నాకు ప్రమోషన్ రాలేదని, why does my heart feel so heavy? నా ఏంటి నా హృదయం అంతా ఎంతో బరువుగా ఉంది. నేనేంటి నేను చ చాలా బరువుగా ఉన్నాను. ఏంటి నాకే నాకే ఎందుకు ఈ కష్టాలని సినిమా కష్టాలని ఆమె తలుచుకొని చాలా బాధపడుతుందండి. బాధపడటం మనలో చాలా మంది తెలియని బాధతో జీవిస్తుంటాం. మనకు తెలియదు ఎప్పుడు అలాగా ఆలోచిస్తుంటాము. అలాగా ఆలోచిస్తుంటాం. దానికి పరిష్కారం మనలోనే ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడు దిగులుగా, విచారంగా ఉంటారు కొంతమంది. అది మనలోనే ఒక, ఒక పరిష్కారం ఉంది. One day Ananya learns about Reiki, a universe healing energy that flows through the hands. Blessing చేసినట్లు ఆ ఆ చేతుల్లో అలా రబ్ చేస్తే అనే శక్తి ఉంటుందండి. ఎలక్ట్రికల్ శక్తి. She understands that healing doesn't require force, only allowing. ఆ శక్తిని మనలో అలౌయింగ్ చేయాలి. ఒక ఒక కాంతి కిరణాల్లాగా మనలో వస్తూ ఉంటాయి. సూర్యుని కాంతిలాగా మన మీద పడుతుంటాయి. రేకి అనేది దేవుడి శక్తి. మన శరీరం, మనసు తానే హీల్ అవ్వకాడ హీల్ అవ్వడానికి ఇచ్చే బహుమతి అండి ఇది. హీల్ అవ్వక మనల్ని మనం గిఫ్ట్ ఇచ్చుకోవటం. <clears throat> Emotional cleansing with hooponopono. Emotional మన భావాల్ని, మన చెడు భావాల్ని, ఈ యొక్క భావాల్ని తీసేస్తుంది. As Reiki energy flows old memories rise. రేకీలో అయితే మన ఎనర్జీ ఇస్తూ ఉంటాం ఆళ్ళకి. అది ఓల్డ్ మెమరీస్ వస్తుంటాయి. Instead of resisting Ananya starts chanting softly I am sorry, please forgive me, thank you, I love you. I am sorry బాధలన్నిటిని మోస్తున్నందుకు I am sorry. ఆ చెడు జ్ఞాపకాలందరూ పెట్టుకున్నందుకు I am sorry. Please forgive me ఆ భావాలన్నీ let go చేస్తున్నాను. Thank you, thank you, I love you, I love you universe, I love you ఆహ్, inner child, subconscious mind. She realizes she is not blaming anyone. నేను ఎవరిని తిట్టట్లా. నేను ఎవరిని నిందించట్లేదు. నేను అత్తగారిని ఏమనట్లేదు, పిల్లల్ని ఏమనట్లేదు, స సినిమాల్ని ఏమనట్లేదు. నేను నేను అభివృద్ధి చేసుకున్నా. నేను ఇంప్రూవ్ చేసుకున్నా. She is cleansing her inner memory. ఆమెలో ఉన్న చెడు భావాలన్నీ శుభ్రం చేసుకుంటుంది. మన ఇల్లంతా ఎలా శుభ్రం చేసుకుంటాం, ఆ గిన్నెలు ఎలా శుభ్రం చేసుకుంటాం, అలాగే ఆ ఒక మైండ్‌ని శుభ్రం చేసుకుంటుంది. ఆ చెడు భావాలన్నింటిని శుభ్రంగా చేసుకుంటుంది. ఆ మనసు మీద చేయి పెట్టుకొని. అది చేసేసిస్తుంటే ఆమెలో యొక్క యూనివర్స్ ఆమెలో ట్రాన్స్‌ఫర్మేషన్ ఆ గొంగళి పురుగు నుంచి ఎలాగా ఆ సీతాకోక చిలక ఎలాగొస్తుందో బయటికి, అలాగే మనలో ఒక శక్తి ఉద్భవిస్తుంది. అలాగే కొన్ని రోజులకి, ఒక నెలలకి, రెండు నెలలకి, ఆహ్, వారాలకి, కొన్ని వారాలకి ఆమెకి ఒక రియలైజ్ అయింది. ఆమెలో ప్రకాశవంతమైన ఒక దివ్యశక్తి మూడో కన్ను తెరుచుకుంది. Her reactions are soft and ఎవరితో గొడవ పడట్లేదు. ఆమె శాంతంగా ఉంది. అందరూ ఆశ్చర్యపోతున్నారు.
భయం తగ్గిపోయింది. డబ్బు వస్తుంది. ఆ అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం ఆమెకు వస్తుంది. దేవుడు బ్లెస్సింగ్ చేస్తున్నాడు. ఆ రిలేషన్‌షిప్స్ ఫీల్ టు లైటర్. అందరికి హస్బెండ్ బాగా మాట్లాడుతున్నారు. భార్య కూడా బాగా మాట్లాడుతుంది. తల్లిదండ్రులు, అత్తమామలు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నా బాస్ బాగా మాట్లాడుతున్నాడు. అందరూ బాగున్నారు. నేను నా యొక్క కొలీగ్స్, నా యొక్క క్లయింట్స్, నా యొక్క జాబ్ ప్రమోషన్, కొత్త కొత్త జాబులు వస్తున్నాయి. ఆహ్, కలెక్టర్ అయ్యే ఒక ఆలోచనలు నేను కలెక్టర్ కోసం నేను చక్కగా ప్రిపేర్ అవుతున్నాను. అలాగా స్టూడెంట్స్ కూడా ఇంప్రూవ్ అవ్వచ్చండి. Nothing outside changed fast, changed inside. బయట ప్రపంచం మారడానికి, బయట ప్రపంచం మారాలంటే ముందు మనం మారాలండి. మనం చేంజ్ your self. నీలో ఉన్న ఆలోచనలు, బ బ్యాడ్ మెమరీస్ అన్ని తీసేయాలి. చెడు భావనలన్నీ తీసేయాలి. నీ పట్టుదలగా గా కలెక్టర్ అవ్వాలి. నేను నెలకి లక్ష రూపాయలు సంపాదించాలి. గవర్నమెంట్ జాబ్ సంపాదించాలి. అలాగా మీకు ఒక టార్గెట్ పెట్టుకోండి. ఒక లక్ష్యం, గోల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. గోల్ పెట్టుకోండి. ఆ గోల్ పెట్టుకొని ఆమె చాలా ముందుకొచ్చిందామె. అనన్య రెండు హ్యాండ్స్ అన్న హర్ట్ చేసుకొని ఆ గుండెల మీద పెట్టి ఆ hooponopono రెండు చెప్తుంది. ఆ శక్తిని, భావాలను రెండిటి క్లీన్ చేసుకుంది. ఒక golden white light flows through her body. ఒక ఇమాజినేషన్ చేయండి. ఆ గోల్డెన్ వైట్ లైట్, బంగారమైన రంగు కాంతి, ఆహ్, ఒక శక్తి ప్రవహిస్తుంది ఆమెలో. Her breath become slow. Her breathing నెమ్మదిగా విశ్రాంతి తీసుకున్న నెమ్మదిగా రిలాక్స్ అవుతుంది. స్లోగా చూడండి, మనం పరిగెత్తున్నప్పుడు మన బ్రీతింగ్ ఎలాగా టకటక ఆడుతూ ఉంటది ఊపిరి. అలాగే మనం రిలాక్సేషన్ ఉన్నప్పుడు ఆ దేవుడు నెమ్మదిగా రిలాక్స్ అవుతది. మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. మనలో దేవుడు ప్రవహిస్తాడు. దేవుడి శక్తి వస్తుంది మనలో. Her face relaxes. ఇప్పుడు మీరందరూ చేతులు హృదయం మీద పెట్టుకోండి. హృదయం మీద పెట్టుకొని ఫీల్ అవ్వండి. మీ అంతా మీ మనసంతా ప్రశాంతంగా, పరిశుద్ధాత్మగా ఉంటుంది. మీరు ప్రశ ప్రశాంతంగా ఉంటారు ఫ్రెండ్స్. ప్రశాంతంగా ఉంటారు ఫ్రెండ్స్. మీలో అద్భుతమైన చూడండి, ఆ చేతుల్లో ఆ శక్తి ఎలా ప్రవహిస్తుందో, ఆ రేకి ఆ కనిపించని శక్తి అండి. ఇలా ఇలాగ మనం రబ్ చేస్తుంటే ఆ రెండు శక్తుల్లో ఫీల్ అవ్వండి. ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. ఆహ్, చేస్తూ చేస్తుంటే మీకు తెలుస్తుంటుంది. ఆ చేతులు అన్నీ ఇలా లాగుతూ ఉంటాయి. ఒక శక్తి ప్రవహిస్తుంటుంటుందండి. అదే మన యొక్క రేకి, మనలో ఉన్న శక్తి అండి. ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మనలో ఎంతో శక్తి వస్తుంది. ఎంతో వస్తుంది. ఫ్రెండ్స్ అందరూ తెలుసుకోండి. మీరు అభివృద్ధి చెందండి. మీలో ఒక అనంతమైన ఒక శక్తి మీలో ప్రవహిస్తుంది. మీలో ఒక అనంతమైన మార్పు, మీ మొహంలో దివ్య శక్తి, దివ్య కాంతి వస్తుంది. అందరూ మిమ్మల్ని చూసి అందరిని మెచ్చుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. అందరిని మెచ్చుకుంటారు. Thank you friends. Thank you friends. చాలా ఓపికగా వీడియో చూసారు. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. ఆహ్, అందరూ చేయండి. అందరూ చేయండి ఫ్రెండ్స్. అందరికీ పాదాభివందనములు. ఫోర్ థౌసండ్ అవర్స్ దగ్గరికి వస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ పేరు పేరున అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.